Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే బుధవారం సాయంత్రం పూజ అండి. నేనైతే పప్పు నానబెట్టుకున్నాను కదా ఉదయం, దాన్ని అయితే ఫస్ట్ గారెల కోసం రుబ్బు వేసుకున్నాను. ఈ విధంగా అయితే రుబ్బు చేసుకున్నానండి గారెలకి. మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసుకొని నేనైతే ఇడ్లీ కోసం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే మా అన్నయ్య వాళ్ళు జిలేబీలు తీసుకొచ్చారండి. నేను వచ్చేటప్పుడు ఆ జిలేబీ తింటూ ఇంకా ఈవినింగ్ చల్లగా ఉందని చెప్పి పకోడీ చేద్దాం అనుకుని ఈ విధంగా కొంచెం శనగపిండి అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని ఇంకొంచెం సాల్టు, ఇంకా వంట సోడా కొంచెం పించ్ ఆఫ్ సరిపోతుంది, కొంచెం అయితే సరిపోతుందండి. ఇంకా కొంచెం వాము, కొంచెం జీరా, ఇంకా కొంచెం పసుపు వేసి ఆ పచ్చిమిర్చిలో ఉన్న ఫ్లేవర్ అంతా బాగా కలిసేలాగా గట్టిగా కలుపుకోవాలండి. ఇంకా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మెత్తని పకోడీకి ఏ విధంగా అవసరమో ఆ విధంగా కలుపుకొని ఈ విధంగా ముందే నేనైతే హీట్ చేసుకున్నానండి ఆయిల్ని. ఈ విధంగా అయితే బాగా హీట్ అయిన తర్వాత పకోడీలను అయితే వేసుకున్నాను. ఇదిగోండి, అన్ని పకోడీలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మన పకోడీలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయాయి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం వేసుకున్నాను. మా బాబు పడుకున్నాడు. సడన్గా వర్షం పడిందండి. మొత్తం నేను చూసుకోలేదు, పకోడీ చేసుకుని ఉండిపోయే టైంలో వర్షం అంతా ఇంట్లోకి వచ్చేసింది. చూడండి, మా ఇంట్లో మొత్తం అమ్మవారి ఫోటోల మీదకి, సామాన్ల మీద కనిపిస్తుందా. ఇంకా అన్ని విగ్రహాలకి అయితే అభిషేకంలాగా అయిపోయింది. అన్నీ క్లీన్ చేసేసరికి రుబ్బు కూడా అయిపోయిందండి. ఇంటి ముందు బట్టలు వేసాను, తడిసిపోయామనుకొని చూసుకున్నాను. ఈ లోపైతే స్నానం చేసుకొని వచ్చి పూజకి సామాన్లన్నీ తోముకొని ఈ విధంగా అయితే దీపాలు రెడీ చేసుకున్నాను. ఇదిగోండి, పూజ స్టార్ట్ చేసుకున్నాను. మా బాబు పడుకున్నాడు కదా, ఇంకా లేవలేదని చెప్పి నేనైతే దీపాలు అయితే పెట్టుకున్నాను. పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇలా స్టార్ట్ చేశానా లేదో కరెంట్ అయితే ఆగిపోయింది. చెప్పాను కదా, సడన్గా వర్షం పడిపోయిందండి. ఇంకా నేను ఇంకా ఒకసారి కూర్చున్న తర్వాత ఇంకెందుకు లేవడం అని చెప్పేసి నేనైతే లేవలేదండి. అలా అని చెప్పేసి కంటిన్యూగా ఇంకా సరేలే ఇంకా నెమ్మదిగా ఇంకా పారాయణ ఒకటే చేసుకుందామని చెప్పేసి నేనైతే పారాయణ చేసుకుంటున్నాను అనేసరికి మా బాబు ఏమో కరెంట్ ఆగిపోయిందని చెప్పి మధ్యలో వచ్చి నా దగ్గర పడుకున్నాడు. చూడండి, ఇంకా వీడు వస్తే ఇలానే ఇంకా కూర్చుంటాను, రోడ్లో కూర్చుంటాడు. చూడండి, ఈ విధంగా అయితే కొంతసేపు తర్వాత పారాయణ లాస్ట్ అవుతున్న టైంలో కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చేసరికి ఇంకా సగం కంటే ఎక్కువే అయిపోయింది. ఇంకా మధ్య మధ్యలో ఆ దండం పెట్టుకుంటూ ఈ విధంగా అయితే నా పూజను అయితే నేను కంప్లీట్ చేశానండి. చూసారా, ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. హారతిని కూడా ఇచ్చేసాను. హారతి కూడా ఇచ్చేసిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకున్నాను. అమ్మవారికి దండం పెట్టుకొని ఈ చూడండి, ఈ విధంగా అయితే మన పూజ కంప్లీట్ అయిపోయిందండి ఈరోజు. చూడండి, చాలా చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది చూడండి. తర్వాత నేనైతే చట్నీ కోసం పల్లీలు ఫ్రై చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.